ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి ఇటీవల నెయ్యి లడ్డూకు వాడినటువంటి నెయ్యిలో కల్తీ కేసులో నిందితులకు బెయిల్ మంజూరు చేశారు. బెయిల్ మంజూరు చేస్తూ ఆయన ఏమన్నారంటే, ఇక సోషల్ మీడియా ట్రోల్ చేసేవారికి ఇది స్టఫ్గా కూడా మారుతుంది అనుకుంటున్నాను అని చెప్పేసి అన్నారు. ఆయన ఆ విధంగా మాట్లాడటానికి కారణం ఏంటంటే, నిబంధనలకు లోబడి రాజ్యాంగానికి కట్టుబడి ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి వారు ఆశించిన విధంగా కాకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు వస్తున్నటువంటి సందర్భంలో ఆయనకు అభియోగాలు ఆపాదించే విధంగా సోషల్ మీడియా వాళ్ళు ఇష్టానురీతిన ఆయన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆయన ట్రోల్ చేస్తూ ఉండేటటువంటి క్రమంలో మరి గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు జోక్యం చేసుకొని న్యాయమూర్తుల యొక్క గౌరవానికి భంగం కలగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నది అని చెప్పేసి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని న్యాయ నిపుణులు, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టులు అనేక మంది justice srinivas reddy గారి మీద ట్రోల్ చేయటాన్ని ఖండిస్తూ ఏకంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికే లేఖలు రాశారు. పరిస్థితి ఇంత తీవ్రంగా ఉండటానికి కారణం ఏంటంటే, వీరు బెయిల్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఆయన చాలా వివరంగా చెప్పారు. ఏంటంటే, నెయ్యి కల్తీ నెయ్యి కేసులో 4 నెలల 15 రోజులు గడిచింది ఇప్పటికే. ఈ 4 నెలల 15 రోజుల్లో విచారణ సిట్ అధికారులు చేయవలసిందంతా చేశారు, ఛార్జిషీట్ కూడా సమర్పించారు. అదేవిధంగా సిబిఐ వాళ్ళు ఏ విధంగా ఆరోపిస్తున్నారో సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణకి తగిన ఆధారాలు ఏవి మాకు కనిపించట్లేదు. ఆధారాలను వాళ్ళు ప్రొడ్యూస్ చేయటంలో కూడా వాళ్ళు విఫలమయ్యారు. కాబట్టి వీళ్ళకి బెయిల్ ఇవ్వటంలో ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి శ్రీనివాసరెడ్డి గారు తీర్పు ఇవ్వటం జరిగింది. ఆ తీర్పు ఇచ్చేటటువంటి సందర్భంలో కూడా బహుశా ఇది కూడా ట్రోల్ కావచ్చు అన్నారు ఆయన. ఎందుకు ట్రోల్ కావచ్చు అన్నారంటే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కిందే చీలి సింగయ్య పడి చనిపోయారని చెప్పేసి అభియోగాలు మోపినటువంటి పోలీసు యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే దాని విచారణ జరగటానికి కూడా, ఇక దానిపై విచారణ జరగటాన్ని కూడా స్టే ఇచ్చేశారు. ఆయన విచారణ కూడా జరగటానికి వీల్లేదు అన్నారు. ఎందుకు విచారణ జరగటానికి వీల్లేదని ఆయన అన్నారంటే, ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కాదు, ఇది వేరే వాహనం కింద ఆయన పడ్డట్టుగా ఉన్నప్పుడు 106 సెక్షన్ నమోదు చేశారు. 106 అంటే ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి పని కాదు, అనుకోకుండా ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటన అనేటటువంటి రూల్ ఉన్నటువంటి ఆ ఆర్టికల్ ద్వారా 106 ద్వారా దాన్ని సబ్మిట్ చేయడం జరిగింది. అది సహేతుకమైనటువంటి విషయమే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి వాహనం క్రింద పడి నలిగిపోయాడు అనే విషయాన్ని ఎవరో సోషల్ మీడియాలో ఒక వీడియోని, ఒక 12 సెకండ్ల వీడియోని ప్రొడ్యూస్ చేసిన తర్వాత దానికి సరైనటువంటి ఆధారాలను ఇటు ప్రభుత్వం కానీ, ప్రభుత్వ ఆదేశాల మేరకు పోలీసులు కానీ సమర్పించలేకపోయేసరికి పదే పదే ఏదైతే సాక్ష్యాలను సమర్పించడానికి వాయిదాలు కోరుతూ ఉండటంతో justice srinivas reddy గారు వాటిని త్రోసిపుచ్చారు. ఆయన ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కింద కాదు అన్నప్పుడు ఒక రూలు, జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కిందే చనిపోయాడని అభియోగం మోపేటప్పుడు మరొక రూలు ఎలా వస్తుంది? అక్కడ ఉన్నటువంటి 106 ఇక్కడ కూడా 106 పెట్టాలి కదా, 105 ఎందుకు పెట్టారు? ఉద్దేశపూర్వకంగా చంపారని, అతని మీద ఏదో కక్షా కార్పణ్యాలుండి చంపారన్నట్టుగా మీరు ఎలా ప్రొడ్యూస్ చేస్తారు? అదేవిధంగా 49Aని ఎలా పెడతారు? 49A అంటే ఏంటంటే వీళ్ళ చర్యల ద్వారా, తమ చర్యల ద్వారా అతను చనిపోయినట్టు, అంటే హిట్ అండ్ రన్ అనమాట. అతన్ని గుద్దేసి చచ్చాడా, చస్తే మళ్ళీ వదిలేసి వెళ్ళిపోయినట్టుగా.
అది ఎక్కడైనా సాధ్యమవుతుందా? మానవీయ కోణంలో ఎవరైనా సరే తన వెహికల్ కింద మనిషి పడ్డాక అక్కడ వదిలేసి వెళ్ళిపోతారా అని ఆయన తీవ్రమైనటువంటి ఆక్షేపణలు చేసినటువంటి పరిస్థితి. ఇవన్నీ నచ్చక తెలుగుదేశం, జనసేన పార్టీలకు చెందినటువంటి సోషల్ మీడియా తన యొక్క వికృత రూపాన్ని ప్రదర్శించుకుంది. ఏదైతే తిరుపతికి చెందినటువంటి ఒక తెలుగుదేశం కార్యకర్త నాయకుడు మరి మద్దిశెట్టి సురేష్ అంట అతను. ఆ సురేష్ అనేవాడు అతి నీచాతి నీచంగా ఏదైతే సింగయ్య సతీమణి, సింగయ్య గారి భార్య, నాకు సందేహాలు ఉన్నాయి, అంబులెన్స్ ఎక్కించేంత వరకు కూడా నా భర్త చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు, నా ఫోన్ నెంబర్ ఇచ్చారు, మరి మా తమ్ముడు ఫోన్ నెంబర్ ఇచ్చారు, నాతో చాలా చక్కగా మాట్లాడారు. ఆ విధంగా చక్కగా మాట్లాడినటువంటి వ్యక్తి అంబులెన్స్ ఎక్కిన తర్వాత చనిపోవటం ఏంటి అనేది మాకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అంబులెన్స్లో ఏదో జరిగి ఉంటుందనేటటువంటి సందేహాలు ఆవిడ వ్యక్తీకరించిన తర్వాత ఆ సురేష్ అనేవాడు చాలా నీచాతి నీచమైనటువంటి కామెంట్స్ ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బలసాని కిరణ్ కుమార్ మీద చేశాడు. ఉచ్చరించలేనటువంటి భాష, ఎవరు కూడా సభ్య సమాజం హర్షించనటువంటి భాషతోటి ఆ క్యాండిడేట్ని, ఆ యొక్క బలసాని కిరణ్ కుమారు ఆమె వెనకాల నుంచొని ఆమె చేత మాట్లాడించాడు అని అసభ్యకరమైనటువంటి పదజాలంతో బూతులు తిడుతూ ఏదైతే జడ్జి గారిని కూడా ట్రోల్ చేశారు. అంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉండగా అనేక సార్లు వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా స్టేట్మెంట్, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పుంకాను పుంకాలుగా తీర్పులు వచ్చిన సమయంలో కొంతమంది ఏదో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు జడ్జీలకు వ్యతిరేకంగా కామెంట్లు పెట్టారు, జడ్జిలకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారని దాదాపు 60 మందికి పైగా అరెస్టులు చేసి వాళ్ళ నెలల తరబడి జైల్లో ఉంచినటువంటి వీళ్ళు ఈ రోజున జడ్జి గారి మీద కామెంట్స్ చేయటం ఏంటి? జడ్జి గారంటే జడ్జి గారికి కూడా అభియోగాలను ఆపాదించేటటువంటి స్థాయిలో వీళ్ళున్నారా? వీళ్ళున్నటువంటి పరిస్థితి ఏంటి? వీళ్ళ హయాంలో వీళ్ళు విపక్షంలో ఉన్నప్పుడు ఎంత నీచాతి నీచంగానైనా సరే మరి జడ్జిల మీద వీళ్ళు మాట్లాడవచ్చు. వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో అవినాష్ రెడ్డికి బెయిల్ ఇస్తూ జస్టిస్ లక్ష్మణ్ గారు తెలంగాణ కోర్టు నుంచి తీర్పునిచ్చినప్పుడు కూడా లక్ష్మణ్ గారిని బూతులు తిడుతూ, లక్ష్మణ్ గారిని ట్రోల్ చేస్తూ మాట్లాడితే ఆయన ఏకంగా మనస్తాపం చెంది ఆయన బాధపడి ఏదైతే ఆ తీర్పు మీద వ్యాఖ్యలు చేసిన వాళ్ళని మీద వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాను, కానీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఈ రోజున శ్రీనివాసరెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు సంబంధించి justice srinivas reddy గారు కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, బెయిల్కి సంబంధించిన అంశాలు కావచ్చు, ఏవైనా సరే నా దగ్గర ఉంచకుండా వేరే వాటికి మార్చి వేస్తున్నాను అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. అంటే వాళ్ళ వృత్తికి ఆటంకం కలిగించేటటువంటి స్థాయికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల సోషల్ మీడియా చేరటం. ఆ రోజున 60 మంది, నా మిత్రుడు అవుతు శ్రీధర్ రెడ్డి, ఇలా చాలామంది జైలు జీవితాన్ని అనుభవించారు. రాజన్న ఫ్యాన్స్ అని నాకు ఒకటి ఉంది, నా గ్రూప్ ఒకటి ఉంది. ఆ గ్రూపులో ఉన్నటువంటి వ్యక్తులను కూడా కొందరిని అరెస్టు చేసి అరెస్టు నోటీసులు ఇచ్చి తర్వాత నా రిక్వెస్ట్ మేరకు ఆపినటువంటి పరిస్థితులు కనపడ్డాయి. ఇది ఎంతవరకు సబబు? జడ్జిలు న్యాయ వ్యవస్థను మనం గౌరవించుకున్నప్పుడే మనకి న్యాయం జరుగుతుంది కదా. న్యాయ వ్యవస్థను కూడా మీద కూడా అనుమానాలు పెట్టడం, న్యాయ వ్యవస్థలోని న్యాయమూర్తులు కూడా కులాలు ఆపాదించటం, న్యాయమూర్తులకు కూడా ఏదైతే మరి వివక్షతలు అంటగట్టడం, వాళ్ళు నిబంధనలకు లోబడి రాజ్యాంగానికి కట్టుబడి వాళ్ళ వృత్తి ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తిస్తుంటే వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటటువంటి ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ వికృత ట్రోలర్స్ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్నే కోరుతున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వమే వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంది. ఇది తప్పు అని మీరు చెప్పండి దయచేసి. ఎందుకంటే మీరు ప్రోత్సహిస్తున్నారనే మాట అనడానికి ఎందుకు సాహసం చేశానంటే, శ్రీనివాసరెడ్డి గారి మీద కామెంట్ చేసింది వేరెవరో కాదు, వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడైనటువంటి వర్లరామయ్య గారు చేశారు. ఎందుకు విచారణ జరగకూడదు అని చెప్పేసి విచారణే లేకుండా చేశారు అని ఆయన తప్పుపట్టారు జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారిని. మరి మీరే అలా ఉన్నప్పుడు మీ కింద ఉన్నటువంటి కార్యకర్తలు రెచ్చిపోరా? ఒక్కసారి ఆలోచించండి. నమస్తే.